ఈరోజు మనం రాజానగర్ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ మరి నియోజకవర్గ కన్వీనర్ గారి ముందు నీరుకొండ వీరన్న చౌదరి గారు మన ముందున్నారు. వారి మాటలో మరి బీజేపీ తెలుగుదేశం జనసేన పొత్తు కుదిరింది కదా, వారి అభిప్రాయం ఎలా ఉందన్న విషయంపై వారి మాటలు తెలుస్తాం. సార్ నమస్తే సార్. సార్ బీజేపీ జనసేన తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నారు కదా సార్, వాటిపై మీ అభిప్రాయం ఎలా ఉంది సార్?
నమస్తే అండి. మళ్ళీ రెండు వేల పద్నాలుగు లాగా పునరావృతమై రాష్ట్రాన్ని పరిగెట్టిస్తుంది అని నేను మేము ఆ ప్రజలు ఆశిస్తే ఈ పొత్తుకి వాళ్ళు అంగీకరించారని నా అభిప్రాయం.
సార్ మరి రాజానగరం నియోజకవర్గంలో మరి కన్వీనర్గా మీరు ఉన్నారు కదా, ఇప్పుడు పొత్తు భాగంలో కూడా మరి టికెట్ మరి మీకు వచ్చే అవకాశాలు లేవు కదా సార్, మరి మీరు ఎలా ఉంది మీ?
పొత్తులంటేనే మూ మూడు పార్టీలు వాళ్ళ సీట్లు సర్దేసుకున్నారు. అభిప్రాయం కేంద్రం రాష్ట్రంలో ఉన్న ప్రాంత పార్టీలు కానీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నడ్డా గారు, మోడీ గారు అందరూ కూడా మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు పలుమార్లు చర్చించి ఎక్కడ మేము ప్రతి సీటు వేళ అసెంబ్లీలో నెగ్గాలంటే గెలుపు గుర్రాలనే ఇవ్వాలి కాబట్టి ఆ పొత్తులో భాగంగా ఏ పార్టీకి రోల్ ఎక్కడ ఉంటే బాగుంటుందో అన్నీ ఆలోచించే రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్డీఏలోంచి బయటకు వచ్చేదాకా ఏ విధంగా నిధులు ఇచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధికి కేంద్రం సహకరించిందో అటువంటి సహకారం కోసమే మళ్ళీ ఈ పవన్ కళ్యాణ్ గారైనా ఇంకో వైపు చంద్రబాబు నాయుడు గారైనా ఓటు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అప్పుల పాలు లేకుండా ప్రజలకి మెరుగైన భద్రత కల్పించి ఒక లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి రాష్ట్రంగా దిద్దాలంటే ఖచ్చితంగా మేము ముగ్గురు కలిసి ఉండాలని వారు అందరూ అనుకుంటాం. ఆ భాగంలోనే పొత్తుల్లో త్యాగాలు చేయవలసిన పరిస్థితి ప్రతి పార్టీ వాళ్ళకి ఉంటుంది.
మరి అదే భాగంగా మరి ఎంత త్యాగం చేసే పద్ధతిలోనే మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్రంలో ఎమ్మెల్యే టికెట్ కాబట్టి ఎంపీ టికెట్ కేటాయించారు సార్.
కాదండి, భారతీయ జనతా పార్టీ ఏం చేసినా రా దేశ ప్రయోజనాల కోసం లేకపోతే అలాగే రాష్ట్ర ప్రయోజనాలు అన్నీ ఆలోచించే చేస్తుంది. రేపొద్దున పవన్ కళ్యాణ్ గారిని మేము దేశంలో ఐదారు రాష్ట్రాల్లో తెలుగువారు ఉన్నారు. ఈవేళ ఎన్టీఆర్ ఫ్యామిలీ పేరు చెప్పి పురంధేశ్వరి గారిని ఇన్ఛార్జ్గా నాలుగైదు రాష్ట్రాలు చేశారు. పక్కనున్న కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, మన తెలంగాణ కానీ, ఆంధ్రాలో కానీ ప్రభావితం చేసి తెలుగువారు ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్ర రా దేశ స్థాయిలో తీసుకెళ్ళి వారి ద్వారా ఖచ్చితంగా వారు ఎన్డీఏలో ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వాన్ని బలోపేతం చేస్తానికి వారు మాకు చాలా ఉపయోగపడతారు కాబట్టి అన్ని ఆలోచించి పెద్దలు నిర్ణయం తీసుకుంటారు.
మరి మొన్నటి వరకు చూస్తే కనుక ప్రజల్లోకి అసలు జనసేన టీడీపీ బీజేపీ పొత్తు లేకపోతే కనుక రాజానగరంలో బీజేపీ తరఫున ఏపీఆర్ చౌదరి గారు పోటీ చేస్తారని సోషల్ మీడియాలో వైరల్ ఉంది.
అలా కాదండి, ప్రతి పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలే పోటీ చేస్తానికి రాజకీయ పార్టీలు నెగ్గినా గెలుపోవటంలో ప్రజలు ఓటేస్తే గెలుస్తాం, లేకపోతే లేదు. కానీ ప్రతి రాజకీయ పార్టీ కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి అభ్యర్థులు తయారు చేసుకుంటారు. ఎవరికి టికెట్ ఇవ్వలేదు, కానీ పేర్లు సిఫార్సులు వెళ్ళి
మరి ఆ సిఫార్సులో కూడా మీరు రాజానగరంలో బీజేపీ కోనగా ఉన్నారు కాబట్టి మరి మీకు ఎందుకు ఇవ్వలేదు సార్?
అసలు అసలు అలా కాదండి. ప్రతి నియోజకవర్గంలోనూ రాష్ట్రంలో రెండు రోజులు పదకొండు జిల్లాలు ఒకసారి, పద్నాలుగు జిల్లాలు ఒకసారి కూర్చుని ప్రతి అసెంబ్లీలోనూ మూడేసి పేర్లు వెళ్ళి అవన్నీ అంతరంగమైన విషయాలు. ప్రతి ఎంపీ కూడా అలాగే మూడు నాలుగు పేరు, మూడేటి నాలుగు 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 పేర్లు కూడా వెళ్ళి నియోజకవర్గాలు ఉన్నాయి. ఆశావాదులు ఎవరున్నారు, ఇస్తే ఎవ కొంచెం ఓటుని ప్రభావితం చేసి నెగ్గి వాళ్ళు ఎవరు వాళ్ళు లిస్టు రాస్తున్నారు. ఒక్కళ్ళకే ఎక్కడా కూడా ఏ పేరు ఈ రాష్ట్రంలో, ఈవెన్ పక్కనే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా మంది అప్లికేషన్లు పెట్టారు, కానీ టికెట్ ఒకళ్ళకే వస్తుంది. సో మీరు పేరు పరిశీలన కోసం పంపించారు, కానీ ఈ ప్రతి నియోజకవర్గంలో మూడు నాలుగు పేర్లు వెళ్ళి అది అంతరంగంగా పేర్లు బహిర్గతం చేయకూడదు.
మరి రాజానగరం నియోజకవర్గంలో మీ అంటూ మీకు అభిమానులు చాలామంది ఉన్నారు, అంటే మీకు కూడా తెలియలేని అభిమానులు చాలామంది ఉన్నారు. మరి గతంలో కూడా ఎన్నోసార్లు కాంగ్రెస్ పార్టీలో కూడా మీరు పనిచేశారంట. ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పనిచేసి ఎప్పుడు చూసినా పార్టీ పార్టీకి కూడా పనిచేయడమే తప్ప మా సార్ని మేము ఎప్పుడు ఎమ్మెల్యేగా చూడలేమని అభిప్రాయపడుతున్నారు.
విధిరాతను బట్టి మన పని మనం చేసుకెళ్ళాలి. కొన్ని కొన్ని కారణాల వల్ల అప్పట్లో మేము పార్టీ టికెట్ ఇచ్చినా కానీ నేను పోటీ చేయకపోవడం జరిగింది. దానికి కొన్ని రకరకాల కారణాలు, నాకు జాతకంలో బాగోలేదు అనుకుంటాను. కానీ నేను రాజకీయాల్లో మా కుటుంబాలు, మా పెద్దలు ఎప్పటి నుంచో రాజకీయంగా డెబ్బై ఏళ్ల బట్టి రాజానగరం బూరు ఉమ్మడి బూరుగుపూడి నియోజకవర్గంలో నుంచి రాజకీయ కుటుంబం మాది, మా బంధువులు అందరిది. దాని మీద మేము రాజకీయాల్లో ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తానుకున్నాం. కానీ ఎమ్మెల్యే అవ్వాలనో లేకపోతే ఇంకోటి అవ్వాలనో అలాగనుకుంటే భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఏమీ లేదని మీరే చెప్తారు. అయినా కానీ పార్టీలో మేము పనిచేస్తున్నామంటే దేశం ముఖ్యం. మోడీ గారు లాంటి ప్రధానమంత్రి గారు దొరుకుతూ మన అదృష్టం. దేశాన్ని ముందుకు తీసుకెళ్లి నాయకుడి కింద పనిచేస్తున్నాం, నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
ఇప్పుడు రాజమండ్రి పార్లమెంటుగా పురంధేశ్వరి గారిని ఎంపిక చేశారా లేదా కన్నా?
అది టీవీలో వచ్చిన తర్వాత నాకు కూడా తెలుస్తుంది. Party Bharatiya Janata party Eluru parliament, Rajahmundry parliament, Bharatiya అలాగే కొన్ని ఇంకా మన రాజంపేట పార్లమెంటు, అరకు పార్లమెంటు, భా ఇంకో ఇలాగా ఐదారు పార్లమెంట్లని భారతీయ జనతా పార్టీకి పొత్తులో భాగంగా ఎంపీలు కేటాయించారు. అక్కడ ఎంపీల్లో ఎవరు అభ్యర్థులు అన్నది మీకెంత తెలుసో నాకు అంతే తెలుసు. ఎందుకంటే టీవీలో అక్కడ కేంద్ర నాయకత్వం ఎవరి పేరు టీవీలో వస్తే వాళ్ళే అభ్యర్థులు.
మరి నిజంగా మరి ఇక్కడ పురంధేశ్వరి గారికి ఇస్తే కనుక ప్రజల్లో ఒక అభిప్రాయం అయితే ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు, భారత ప్రధాని గారు కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రజలు చూడలేనంత అయోధ్యను తీసుకొచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అయోధ్య కోసమైనా బీజేపీకి ఓటేయాలంటే నమ్మకం చాలామంది ప్రజలకు ఉంది. అది ఎంతవరకు వెళ్తుంది అనుకుంటున్నారు మీరు?
అది అయోధ్య అన్నది ఒకటే కాదండి, యువతకి భారతదేశంలోనే తయారయ్యి విదేశాలకి ఎగుమతి చేసేలాగా వ్యాక్సిన్ కాడి నుంచి ఆయుధాలు కాడి నుంచి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసుకెళ్తూ పక్కనున్న చైనాని పాకిస్తాన్ని కూడా అదుపులో పెట్టి అమ్మి మొన్న అక్కడ యుద్ధమైంది, మన పిల్లలు ఉన్నారని చెప్పి యుద్ధాన్ని కూడా రష్యాతో మాట్లాడి ఉక్రెయిన్ యుద్ధంలో మా పిల్లలందరూ భారతీయులందరూ ఇంటికి వచ్చేదాకా మీరు ముందు పీస్ ఆఫ్ వార్, ఎక్కడ ఆ దేశం ఈ దేశం ఎక్కడా కూడా బాంబులు వేయకూడదని సాహసించగల ప్రధానమంత్రి గారు ఉన్నారు. ఈ అయోధ్య రామ మందిరం అనేది హిందూ మనోభావాల ప్రకారంగా ఐదు సంవత్సరం ఐదు వందల సంవత్సరాలు బట్టి ఉన్న కళని నెరవేర్చారు. ఇదొక దీంతో పాటు ఎన్నో కార్యక్రమాలు చేశారు కాబట్టి వేళ ప్రపంచ దేశాలు కూడా మోడీ గారు ఏం చెప్తారు, ఆయన ఆయన అభిప్రాయం ఏంటని తెలుసుకుని ప్రపంచ దేశాల్లో ఆయన మన భారత